ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు గత 5 సంవత్సరాలుగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి గత కొంతకాలంగా ఆర్థిక పరంగా కొంతమేర ఉపశమనం లభించినప్పటికీ కూడా మానసికమైన ప్రశాంతత అనేది కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం చాలా తక్కువగా ఉంది. ఈ మానసికమైన ప్రశాంతత తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే అనుకున్న పనులు అనుకున్న టైంకి కాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఏ పని కూడా మీకు సకాలంలో పూర్తి కాకపోవటం, మీరు కొంతమేర డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తే ఆ డబ్బు మీకు సకాలంలో చేతికి అందకపోవటం, మీరు డబ్బు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ సమయానికి తిరిగి సమయానికి మీకు అవసరం వచ్చిన వాళ్ళు ఇవ్వకపోవటం, లేకపోతే మీరు అప్పు కనుక ట్రై చేస్తుంటే అప్పుడు మీ వెంటనే మీకు మంజూరు కాకపోవటం, అలాగే మీరు 100 రూపాయలు ఆశిస్తే 10 రూపాయలే రావటం, అలాగే పని ఒత్తిడి కూడా బాగా పెరిగిపోతుంది. అంటే 100 రూపాయలు వచ్చే పని చేస్తే మీకు 10 రూపాయలే రావటం, పని ఒత్తిడి 100 రూపాయలే ఒత్తిడి ఉంటుంది, ఆదాయం మాత్రం 10 రూపాయలే ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఎవరికీ చెప్పుకోలేని స్థితి, ఎవరికీ మీ బాధను ఎవరికీ చెప్పుకోలేరు. ఎవరికైనా చెప్తే వాళ్ళు మిమ్మల్ని లోకు చేస్తారేమో అన్న ఒక రకమైన భయం. దీనికి తోడు ఈ భార్యాభర్తలకు సంబంధించి మీ పార్ట్నర్స్కి సంబంధించి కూడా కొంచెం మానసికమైన ఆందోళన కూడా మీకు ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే అవతలి వాళ్ళు ఖచ్చితంగా మీ మీద ఏ మాత్రం కూడా ఒక లేశ మాత్రమైనా కూడా మీ మీద ఇంట్రెస్ట్ చూపించడం తగ్గిస్తే కనుక మీరు భరించలేరు. కుంభరాశి వాళ్ళకి అలాంటి లక్షణమే ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఒకవేళ మీ పార్ట్నర్స్ మీ పట్ల కొంచెం వ్యతిరేకంగా బిహేవ్ చేసినా, లేకపోతే మీ మీద మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా అనురాగాన్ని ప్రదర్శించకపోయినా సరే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు మనస్తాపానికి గురవుతారు. కొత్త కొత్త ఆలోచనలు అన్నీ వచ్చేస్తాయి, వాళ్ళకి మనసు అంతా పాడైపోయి అయోమయంగా మనసంతా పాడైపోయి మానసికమైన ఆందోళనకి గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇదంతటికీ ప్రధానమైన కారణం ఏంటంటే శని భగవానుడు కరెక్ట్గా మీకు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలో సంచారం చేసినప్పుడు ఖచ్చితంగా కూడా మరి ఒత్తిడి పెడతాడు. ఒత్తిడి పెట్టకుండా ఎందుకు ఉంటాడు? ఆయన రాశ్యాధిపతి శని అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మీకు ఒత్తిడి పెడతాడు.
ఒత్తిడి పెడతాడు. దానికి తోడు మిగతా గ్రహాల యొక్క గోచార గ్రహాల యొక్క స్థితి కూడా మీకు అంత అనుకూలంగా లేనప్పుడు ఈ ఒత్తిడి అనేది ఇంకా బాగా పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక జరుగుతున్న దశ అంతర్దశలు బాగుంటే కనుక ఖచ్చితంగా కొంతమేర ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి శని భగవానుడు మరి జన్మరాశిలోనే ఉన్నాడు. మళ్ళీ ఇంకొక మార్చి 29 నుంచి ఆయన ద్వితీయంలోకి వెళ్తాడు. అంటే దాదాపుగా ఇంకా 2.5 సంవత్సరాలు ప్లస్ ఇది ఒక నెల, ఇంకా దాదాపు 2.5 సంవత్సరాలు ప్లస్ 2 సంవత్సరాల 6 నెలలు, 2 సంవత్సరాలు 7 నెలల పాటు శని భగవానుడు మళ్ళీ అక్కడ ఫైనల్గా ఒక 2-3 నెలలు వక్రంలో ఉంటాడు. ఈ మొత్తం మీద యావరేజ్గా 3 సంవత్సరాల పాటు ఇంకా కుంభరాశి వాళ్ళు ఈ యొక్క ఏలినాటి యొక్క స్థితిని వాళ్ళ అనుభవించాల్సిన పరిస్థితులు ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు దాకా తట్టుకోవడమే కష్టమైంది, రాబోయే 3 సంవత్సరాలు ఎలా తట్టుకోవాలి, శని భగవాన్ నుంచి ఆయన పెట్టే బాధల నుంచి ఎలా తట్టుకోవాలి అని చాలామంది మీరు ఆందోళన చెందుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా కూడా మరి మీ వ్యక్తిగత జాతకం ఇక్కడ బాగా ఉపకరిస్తుంది. వ్యక్తిగత జాతకంలో కనుక శని భగవానుడు బాగున్నప్పుడు, మంచి స్థానాల్లో ఉన్నప్పుడు, ఉచ్చ స్థానాల్లో ఉన్నప్పుడు మీరు ఎలాంటి సమస్యలైనా ఎన్ని కష్టాలైనా తట్టుకునే శక్తి మీకు ఉంటుంది. అయితే శని భగవానుడు ఎప్పుడైతే మీ జన్మజాతకంలో బాగోలేదో, శని భగవానుడు ఎప్పుడైతే మీ జన్మజాతకంలో నీచ స్థానాల్లో ఉన్నాడో అప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకంతా కూడా చాలా ప్రతిదీ కూడా ఒక సమస్యగా మారుతుంది, ప్రతిదీ కూడా హెడేక్గా మారుతుంది. ప్రతి విషయంలో కూడా మరి ఒత్తిడి, మానసికమైన ఒత్తిడి, ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? శనిని మీరు అంటే శని భగవానుడి యొక్క ఆశీస్సులను పొందడానికి మీరు ఏం చేయాలి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ శని భగవానుడు బాగోలేని వాళ్ళంతా కూడా నేరేడు పండ్లు దానం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేరేడు పండ్లు బయట దొరుకుతాయి మనకు మార్కెట్లో, ఆ నేరేడు పండ్లు దానం చేయండి. అలాగే శనికి తిల తైలాభిషేకాలు చేయాలి. ఈ ముడి నువ్వులతో ఉంటుంది, ముడి నువ్వులు ఉంటుంది, నువ్వుల నూనె ఉంటుంది, వాటితో శనికి తిల తైలాభిషేకాలు చేయాలి. అలాగే నల్ల చీమలకి ఆహారం పెట్టాలి. నల్ల చీమలకి కూడా ఆహారం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నల్ల ఆవుకి ఉలవలు పెట్టాలి. నల్ల ఆవుకి ఉలవలు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జమ్మి చెట్టుకి నీరు పోయాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ శాస్త్రోక్తంగా కనుక మరి మీరు ఏదైనా చేయాలనుకుంటే ఈ రాగి రేకు మీద ఈ ఒక మూల మంత్రం ఉంటుంది. ఆ మూల మంత్రం రాయించి ఆ జపశాంతులు చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ మూల మంత్రం ఏంటి మరి? ఓం ప్రాం ప్రీం ప్రౌ సహ శనైశ్చరాయ నమః. ఓం ప్రాం ప్రీం ప్రౌ సహ శనైశ్చరాయ నమః. ఈ మంత్రం, ఈ మూల మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు అయితే పఠిస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ ఏలినాటి శనితో బాధపడుతున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధాలు అనేవి చెప్పకూడదు. అబద్ధం అనేదే మీ దగ్గరికి రాకూడదు. అబద్ధాలు మాట్లాడుకోకూడదు. అసత్యం పలకకూడదు. నిజాయితీగా మాట్లాడాలి. కష్టమైనా పర్వాలేదు, నిజాయితీగా మాట్లాడండి. అలాగే కోతులకి ఆహారం పెట్టడం వల్ల చాలా వరకు ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ద్వితీయంలో కనుక శని భగవానుడు ఉంటే, అంటే ఇప్పుడు రేపు మార్చి 29 నుంచి ద్వితీయంలోకి వెళ్తున్నాడు కాబట్టి అప్పుడు పాలతో చేసిన తిలక ధారణ మీరు చేయాలి. పాలతో చేసిన బొట్టుని మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తృతీయంలో కనుక శని భగవానుడు ఉంటే కనుక, అంటే ఇప్పుడు శని భగవానుడు ఏలినాటి శని ఇప్పుడు జన్మరాశిలో ఉన్నాడు, త్వరలో ద్వితీయంలోకి వస్తున్నాడు. మిగతా రాశి వాళ్ళకి మరి వేరు వేరే స్థానాల్లో ఉంటాడు కదా. అందువల్ల తృతీయంలో కనుక ఈ శని భగవానుడు ఉంటే అలాంటి వాళ్ళు మాంసాహారాన్ని విడిచిపెట్టడం, త్యజించడం చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చతుర్థంలో అంటే అర్ధాష్టమ శని అనుభవిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా కాకులకు ఆహారం పెట్టాలి. అలాగే బావిలో పాలు పోయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచమంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా అలాంటి వారు బంగారు వస్తువులను ధరించడం మేలు చేస్తుంది. అలాగే షష్టమంలో శని ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇనప వస్తువులు కానీ తోలు వస్తువులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ షష్టమ శనితో ఉన్నవాళ్ళు, షష్టమంలో శని ఉన్నవాళ్ళు మీరు కొనుగోలు చేయవద్దు. అలాగే సప్తమ స్థానంలో కనుక శని ఉంటే ఒక చిన్న కొండలో తేనె పోసి ఊరి బయట వదిలిపెట్టి రండి. ఈ సప్తమ స్థానంలో శని ఎందుకంటే ఈ రెమెడీ, ఈ సప్తమ స్థానంలో శని ఉన్నప్పుడు భార్యాభర్తల మీద గొడవలు వస్తాయి. ఈ గొడవలు వచ్చి ఒకరినొకరు విడిపోయే స్థితికి వచ్చేస్తుంది. అందువల్ల ఒకరి మీద ఒకరికి ప్రేమాభిమానాలు కలగాలన్నా, ఒకరి మీద ఒకరికి అభిమానం పెరగాలన్నా, ఒకరి మీద ఒకరికి ఆప్యాయతలు పెరగాలన్నా కనుక ఖచ్చితంగా మీరు ఒక చిన్న కుండలో తేనె పోసి ఊరు బయట దాన్ని వదిలిపెట్టి రావటం అనేది శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అష్టమ శని ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా శని యంత్ర పూజ, శాంతి జపాదులు చేయించాల్సిన అవసరం ఉంటుంది. అష్టమ శని ఇప్పుడు కర్కాటక రాశి వారికి జరుగుతుంది. అందువల్ల అష్టమ శని ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కూడా శని యంత్ర పూజ, శాంతి జపాదులు కూడా చేయించడం మంచిది. అలాగే భాగ్యస్థానంలో కనుక శని ఉంటే కనుక ఖచ్చితంగా గంగానది స్నానం అనేది చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుంది. దశమ స్థానంలో సంచారం చేస్తే కనుక శని, అలాంటి వారు అబద్ధాలు ఆడకూడదు, మాంసాహారం భుజించకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ఇక ఏకాదశ స్థానంలో కనుక శని భగవానుడు ఉంటే ఖచ్చితంగా కూడా మీ నివాస వాకిలి గేట్ ఏదైతే ఉంటుందో అది దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లో, దక్షిణ దిశగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్వాదశ స్థానంలో కనుక శని భగవానుడు ఉంటే కనుక అలాంటి వారు అబద్ధాలు మాట్లాడకూడదు. అలాగే ఇంటి చివరి గోడలో కిటికీలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని త్యజించటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ శని భగవానుడు మేలు చేసే స్థానాల్లో తప్పించి మిగతా స్థానాల్లో ఉండే వాళ్ళంతా కూడా నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించడం వల్ల చాలా వరకు మేలు జరుగుతుంది. అలాగే నిత్యము కూడా దైవనామ స్మరణ చేయటం, అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం, ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనవిగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.